Hi friends, welcome back to my channel Hinduja Diaries. మళ్ళా నేను మీ ముందుకైతే ఇంకో ఫెస్టివల్ వ్లాగ్తో అయితే వచ్చానండి. ఇంకోండి, ఫస్ట్ అయితే నేను మార్నింగ్ 4:30కి అయితే నిద్రలేసాను. పంతులు గారు అయితే తొందరగా వస్తారు. మాకు ఫస్ట్ నుంచి పంతులు గారితో వినాయక చవితి పూజ చేసుకోవడం అలవాటు అనమాట. ఇక్కడైతే నేను ఫ్రెష్ అయిపోయి వచ్చి ప్రసాదాలు చేద్దామని చెప్పి అయితే స్టార్ట్ చేశాను. ఉండ్రాళ్ళు అయితే మస్ట్ కదా. ఇక్కడైతే ఫస్ట్ ఉండ్రాలకైతే ఎసరు పెట్టేసుకొని పచ్చిశనగపప్పు, సాల్ట్ అండ్ జీలకర్ర, కొంచెం ఆయిలు, పిండికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని బాయిల్ చేసుకుంటున్నాను వాటర్ని. తర్వాత అదే విధంగా వెనకాల కూడా ఒక వెనకాల పొయ్యి మీదేమో ఇవాళ పులుసు పిండి చేద్దాము అని చెప్పి అయితే మా హస్బెండ్ అడిగారు పులుసు పిండి చేయమని. దానికైతే ఎసరు పెట్టేసుకున్నాను. 1:2 రేషియోలో వాటర్ అయితే పోసుకోవాలి. ఒక గ్లాస్ రవ్వకి 2 గ్లాసెస్ వాటర్ అనమాట. కొంచెం పసుపు అండ్ సాల్ట్, కొంచెం ఆయిల్ అయితే వేసుకొని అది మరిగే లోపు అయితే ఇక్కడ నేను పానకానికి చలిమిడికి అయితే బెల్లం నానపెట్టుకుంటున్నా. ఈ లోపు మెల్ట్ అవుతుంది కదా, నేను పనంత అయ్యేలోపు వెనకాల వాటర్ అయితే మరిగాయి. పులిహోరకి కొంచెం రవ్వేసి కలిపేసి సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకున్నా. ఇక్కడ ఇది మరిగి దీన్ని రవ్వ పోసేలోపు అయితే అది కుక్ అయిపోయింది ఆల్మోస్ట్. కట్టేసేసి ఒకసారి మిక్స్ చేసి అయితే ఫ్యాన్ కింద అయితే పెట్టేసుకున్నాను అనమాట. క్విక్గా సైమంటేనియస్గా చేసుకుంటే పనులన్నీ క్విక్గా అయిపోతాయి. ఒక వన్ అవర్లో అయితే అన్నీ కంప్లీట్ చేసేసుకున్నాను. తర్వాత అయితే నేను రైస్ కుక్కర్లో కొంచెం మామిడికాయ పప్పు అయితే పెట్టేస్తున్నాను అనమాట. మహానైవేద్యం పెట్టుకోవాలి కదా వినాయకుడికి, దానికోసం మామిడికాయ పప్పు అండ్ కొంచెం చిన్న గిన్నెలో రైస్ అయితే కడిగేసేసి ఆ రెండు అయితే ఆన్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడేమో నేను పులిహోరలోకి పులుసు అనేది ఉడకపెట్టేసుకుంటున్నా. ఫస్ట్ బాండీలో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని కొంచెం మెంతులు అవి ఫ్రై అయిన తర్వాత మనం చింతపండు నానపెట్టుకున్న గుజ్జు తీసుకొని అది దాంట్లోనే కొంచెం పసుపు, ఇంగువ, పులుసుకు సరిపడా సాల్టు, పచ్చిమిర్చి వేసుకొని మరగబెట్టుకోవాలి. బాగా ఉడకాలి. వెనకాలేమో నేను పులిహోరలోకి తాలింపు అయితే పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ రెడీగా సిద్ధంగా పెట్టుకున్నాను. ఇక్కడైతే పులుసు కలిపేలోపు నేను సేమియా దద్దోజనం చేద్దామని చెప్పి అయితే వాటర్ అయితే పెట్టుకున్నాను. మరుగుతూ ఉంటాయి కదా, ఫస్ట్ సేమియాని అయితే వాడచాలన్నమాట. ఈలో పులిహోర అయితే కలిపేసుకున్నా, మరిగిందని చెప్పేసి వాటర్ నేను ఇక్కడికి వచ్చి సేమియా అయితే పోసేసుకొని అది 90% కుక్ అయిన తర్వాత అయితే మనం స్ట్రైన్ చేసేసుకోవాలి. కొంచెం చన్నీళ్ళు కూడా పోసేస్తే ఎక్స్ట్రా కుక్ అవ్వకుండా అయితే ఉంటుందన్నమాట. దాన్ని స్ట్రెయిన్ చేసేసుకున్నాక ఒకసారి కట్టేసేసి చిల్లులు బుట్టలో అలా పెట్టేసామంటే ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే డ్రైన్ అయిపోయి సేమియా కూడా చల్లారిపోతుంది. ఈ లోపు ఇక్కడ రవ్వ కేసరి అయితే ప్రిపేర్ చేసేసుకుంటున్నాను.
కొంచెం గీలో జీడిపప్పులు అయితే ఫ్రై చేశాను. ఆ తర్వాత ఒక గ్లాస్ రవ్వ అయితే వేసి చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటున్నా. తర్వాత అయితే ఈలోపు సైమెంటేనియస్గా 1:3 రేషియోలో వాటర్ అయితే నేను కెటిల్లో మరగబెట్టేశాను అనమాట. అందుకనే నాకు చాలా క్విక్గా అయిపోయింది ఈ రెసిపీ కూడా. అది ఫ్రై అయ్యేలోపు మరిగిపోయినాయి వాటరు. తర్వాత మరిగిన వాటర్నేమో కొంచెం కొంచెంగా పోసుకొని ఉండలు కట్టకుండా నీట్గా అయితే మిక్స్ చేసుకున్నా. రవ్వ ఉడికిన తర్వాత కొంచెం ఫుడ్ కలర్, అదైతే ఆప్షనల్. తర్వాత అయితే ఒక 1 గ్లాస్ షుగర్ అయితే వేసి అండ్ పావు గ్లాస్ అయితే ఎక్స్ట్రా వేసాను అనమాట. 1.5 వేస్తారు మామూలుగా అయితే, 1.5 అంటే ఎగట వస్తుందని చెప్పి కొంచెం తక్కువగా షుగర్ వేసి కొంచెం గీ వేసి తర్వాత జీడిపప్పులు వేసి మొత్తం కుక్ చేసేసి మూత పెట్టుకొని పక్కన అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ దద్దోజనం కూడా మిక్స్ చేసేసుకున్నా. దద్దోజనానికి అయితే తాలింపు పెట్టేశాను. కొంచెం పచ్చిమిర్చి, అల్లము, తాలింపు దినుసులు అన్నీ వేసి తాలింపు పెట్టుకొని కలిపేసుకుంటున్నాను. ఇక్కడ మామిడికాయ పప్పు కూడా ఉడికిపోయిందనమాట. దానికి కూడా తాలింపు పెట్టేసుకున్నా. ఇక్కడ ప్రసాదాలు అయితే అన్నీ సిద్ధమైపోయినాయి ఉండ్రాలతో సహా. కొన్ని అయితే ఉండ్రాలు చుట్టి పక్కన పెట్టుకున్నా, మిగిలిన తర్వాత చుట్టుదామని. తర్వాత అయితే ఈ లోపు అయితే పంతులు గారు రానే వచ్చారు. నేనైతే ఫ్రెష్ అయిపోయి రెడీ అయ్యి వచ్చాను. పిల్లల్ని కూడా రెడీ చేసేసుకున్నాం. అందరం కలిసి పూజ చేసుకున్నాం. ఈ వీడియో ఎవరు తీసారో తెలుసా? మా పెద్ద బాబు తీసారనమాట పూజ చేసుకుంటుంటే. తర్వాత పిల్లలు కూడా చక్కగా నీట్గా అందరం బాగా దండం పెట్టుకొని బాగా ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాం. మార్నింగ్ మార్నింగే చేసేసుకున్నాం కదా, అందుకని ఇంకా ప్లెజెంట్గా అనిపించింది. మా పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి 7:45 కల్లా మొత్తం కంప్లీట్ అయిపోయింది. అంటే అంత మార్నింగ్ లేసామన్నమాట. వినాయక చవితి అంటే నాకు చిన్నప్పుడు మెమరీసే గుర్తొస్తాయి. ఎందుకంటే ఇంట్లో చాలా పెద్ద పండగలా జరుగుతుంది వినాయక చవితి అంటే. ఎందుకంటే ఏ ఫెస్టివల్కైనా లేడీసే సెలబ్రేట్ చేసుకుంటారు. వినాయక చవితికి మాత్రం ఇంట్లో ఎంతమంది మగవాళ్ళు ఉంటే అందరూ కలిసి ఫ్యామిలీస్తో సహా కూర్చొని పూజ అయితే చేసుకుంటాం కదా. దట్టు ఇవాళ ప్రసాదాలు అయితే ఎంత బాగా కుదిరాయో, అన్నీ సరిపోయినాయి అనమాట. అదేంటో తెలియదండి, ప్రసాదం అంటే ఎక్కడ లేని టేస్ట్ వస్తుంది, అన్నీ బాగా కుదురుతాయి. విడిగా ఉన్నప్పుడు ఉప్పు కారాలు అన్నీ టేస్ట్ చూస్తాం, టేస్ట్ చూడకపోయినా బాగా వస్తుంది. తర్వాత కొన్ని సెల్ఫీస్ అయితే దిగి ప్రసాదం తిన్నాం. అంతే అండి వాళ్ళ వ్లాగ్. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.